శ్రీమాతే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 సంవత్సరం ఏప్రిల్ 9వ తేదీన శ్రీ క్రొదినామ సంవత్సరం ఉగాది పర్వదినం. జ్యోతిష చక్రంలోని 5 రాసుల వారికి విశేషంగా అఖండ రాజయోగం పట్టబోతుంది. గోచార గ్రహాలలో అనూహ్యమైన మార్పుల కారణంగా ఈ 5 రాసుల జాతకులకు ఈ ఉగాది పర్వదినం నూతన సంవత్సరంలో అఖండ రాజయోగం విపరీతంగా పట్టబోనుంది. అయితే ఈ 5 రాసుల వారికి వీరి జీవితంలో ఎటువంటి సంఘటనలు జరగబోతున్నాయి, వీరి జీవితం ఏ విధంగా ఈ ఉగాది పర్వదినం నుండి ఉండబోతుంది, ఏ దేవతారాధన ఈ 5 రాసుల వారికి మరింతగా మేలు చేస్తుంది అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ఈ నూతన సంవత్సరం ఉగాది పర్వదినం నుండి కూడా రాశి చక్రంలోని 5 రాశుల వారికి అఖండ రాజయోగం పట్టబోతుంది. అయితే ఎప్పుడైనా సరే నవగ్రహాలలో ఒక్క గురుగ్రహం యొక్క బలం ఉన్నట్లయితే గనక తిరుగులేనటువంటి విజయాలను సిద్ధింపజేసుకోవచ్చని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. దాదాపుగా 80% వరకు జాతక దోషాలను పోగొట్టేటటువంటి శక్తి గురుగ్రహానికి ఉందని జ్యోతిష్య శాస్త్రంలో తెలిపారు. ఇక ఈ 2024 సంవత్సరం ఏప్రిల్ 9వ తేదీన ఉగాది పర్వదినం నుండి కూడా గురువు మేషరాశుల నుంచి వృషభ రాశులోకి ప్రవేశిస్తాడు. ఈ యొక్క గురువు సంచారంలో రాశి మార్పు కారణం చేత ఈ 2024 సంవత్సరం ఏప్రిల్ 9వ తేదీన ఉగాది పర్వదినం నుండి 5 రాసుల వారికి అఖండ రాజయోగం పట్టబోతుంది. ఇక ఆ రాసుల వారెవరో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. అందులో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశి వారికి ఈ ఉగాది పర్వదినం ఈ నూతన సంవత్సరంలో విపరీతమైన అఖండ రాజయోగం పట్టబోతుంది. ఎందుకంటే మేషరాశి నుంచి చూసుకున్నప్పుడు గురువు రాశి మారబోయేటటువంటి వృషభ రాశి రెండవ స్థానం అవుతుంది. అంటే మేషరాశి వారికి గురువు సంచారం ద్వితీయ స్థానంలో ఉంటుంది. ద్వితీయ అంటే అది ధనస్థానం, వాక్స్థానం, కుటుంబ స్థానం అవుతుంది. కాబట్టి ఈ మేషరాశి వారికి ఈ 2024 సంవత్సరం ఉగాది పర్వదినం చూసుకున్నట్లయితే కుటుంబ జీవితం చాలా బాగుంటుంది. ఎప్పటి నుంచో కుటుంబంలో ఏమైనా సమస్యలు కానీ, ఇబ్బందులు కానీ, గొడవలు కానీ ఉంటే అవన్నీ కూడా ఈ ఉగాది పర్వదినం నుండి కూడా పూర్తిగా తొలగిపోతాయి. కుటుంబంలో ఒకరినొకరు బాగా అర్థం చేసుకొని మసులుకుంటారు. భార్యాభర్తలు సంతోషంగా ఆనందంగా ఉంటారు. పిల్లలు పెద్దల మాట వింటారు. అలాగే అన్నదమ్ములు అక్క చెల్లెలు కూడా కలిసి మెలిసి ఉంటారు.
పిల్లలు పెద్దవారిని గౌరవిస్తారు. ఇంట్లో కుటుంబం పరంగా సంతోషాల వాతావరణం నెలకొంటుంది. ఇక మేషరాశి వారికి ఈ ఉగాది పర్వదినం నుండి కూడా బాగా కలిసి వస్తుంది. ఆర్థిక పరంగా మంచి ఎదుగుదల చూస్తారు. వృత్తిపరంగా, ఉద్యోగం పరంగా, వ్యాపారం పరంగా ఆర్థికాభివృద్ధి అద్భుతంగా ఉంటుంది. ఎప్పటి నుంచో ఆగిపోయిన ధనం చేతికి అందుతుంది. అదేవిధంగా మీ మాటకు విలువ, గౌరవం కూడా పెరుగుతాయి. కాబట్టి మేషరాశి వారికి ధనపరంగా, కుటుంబం పరంగా, వాక్పరంగా ఈ ఉగాది పర్వదినం నుండి కూడా గురువు సంచారంలో మార్పు కారణంగా అద్భుతమైన అఖండ రాజయోగం ఏర్పడబోతుంది. ఇక గురువు సంచారంలో మార్పు కారణం వల్ల ఉగాది పర్వదినం నుండి కూడా అఖండ రాజయోగం పట్టబోతున్న రెండవ రాశి మకర రాశి. ఇక ఈ యొక్క మకర రాశి వారికి గురువు సంచారం ఈ ఉగాది పర్వదినం నుండి కూడా మేషరాశి నుంచి వృషభ రాశి ఐదవ రాశి అవుతుంది. అంటే మకర రాశి వారికి బృహస్పతి పంచమ స్థానంలో సంచారం చేస్తారు. ఈ పంచమ సంచారం వల్ల మకర రాశి వారికి ఈ ఉగాది పర్వదినం నుండి కూడా సంతానానికి సంబంధించిన మంచి అనుకూలమైన ఫలితాలు కలుగుతాయి. అంటే పెళ్లి జరిగి ఎన్నో ఏళ్ళుగా సంతానం కలగడం లేదని ఎంతో కాలంగా ఈ రాశివారు సంతానం కోసం ఎదురు చూస్తున్న మకర రాశి వారికి ఈ ఉగాది పర్వదినం నుండి కూడా ఖచ్చితంగా సంతానం కలుగుతుంది అని చెప్పొచ్చు. అదేవిధంగా తమ సంతానం గురించి ఆందోళన చెందుతున్న మకర రాశి వారికి వాళ్ళ సంతానం వల్ల మంచి పేరు ప్రతిష్టలు కూడా లభిస్తాయి. ఇక మీ యొక్క పిల్లలు చదువుల విషయంలో కావచ్చు, లేదా కెరీర్ పరంగా, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం పరంగా మంచి టాప్ పొజిషన్లోకి వెళ్ళడానికి ఈ ఉగాది పర్వదినం నుండి కూడా మకర రాశి వారికి విశేషమైనటువంటి అవకాశాలు అనేవి ఉండబోతూ ఉన్నాయని కూడా చెప్పొచ్చు. కాబట్టి ఈ ఉగాది పర్వదినం నుండి కూడా గురు యొక్క రాశి సంచారంలో మార్పు వల్ల మకర రాశి వారికి అఖండ రాజయోగం పట్టబోతుంది. ఇక ఈ ఉగాది పర్వదినం నుండి కూడా అఖండ రాజయోగం విపరీతంగా పట్టబోతున్న మూడవ రాశి వృశ్చిక రాశి. ఇక ఈ యొక్క వృశ్చిక రాశి వారికి బృహస్పతి యొక్క రాశి సంచారం మార్పు అనేది 7వ స్థానం అవుతుంది. అంటే వృశ్చిక రాశి వారికి బృహస్పతి 7వ స్థానంలో సంచరిస్తున్నారు. ఇక ఈ సప్తమ సంచారం వల్ల ఈ ఉగాది పర్వదినం నుండి కూడా వృశ్చిక రాశి వారికి తప్పకుండా వివాహాలు జరుగుతాయి. అంటే ఎంతో కాలంగా వృశ్చిక రాశి వారికి వివాహాలు అవ్వక, సంబంధాలు కుదరక, పెళ్లిదాకా వచ్చిన సంబంధాలు ఏదో కారణం చేత చేజారిపోయి ఇబ్బంది పడుతున్న ఈ రాశి వారికి ఈ ఉగాది పర్వదినం తర్వాత నుండి కూడా ఖచ్చితంగా వారికి మనసుకు నచ్చిన వ్యక్తితో వివాహాలు జరుగుతాయి. అంటే మంచి సంబంధాలు వచ్చి పెళ్లి నిశ్చయం అవుతాయి. ఖచ్చితంగా వివాహం జరుగుతుంది. అదేవిధంగా ఎంతో కాలంగా మనస్పర్ధల కారణంగా విడిపోయిన భార్యాభర్తలు కూడా ఈ ఉగాది పర్వదినం నుండి తర్వాత నుంచి కూడా భార్యాభర్తలు తిరిగి ఒకటవుతారు. అంటే వృశ్చిక రాశి వారిలో ఎవరైనా కుటుంబ సమస్యల కారణంగా, మనస్పర్ధల కారణంగా భార్యాభర్తలు విడిపోయి దూరంగా ఉన్నట్టయితే గనక ఈ ఉగాది పర్వదినం నుండి తర్వాత కూడా వృశ్చిక రాశి చెందిన భార్యాభర్తలు ఖచ్చితంగా కలుస్తారు. మెరిటల్ లైఫ్ని చాలా అంటే చాలా బాగా ఆనందంగా గడుపుతారు. ఇక భార్యాభర్తలు అన్యోన్యంగా కూడా ఉంటారు. అదేవిధంగా వృశ్చిక రాశిలో ఎవరైనా పార్ట్నర్షిప్ బిజినెస్ చేసేవారికి కూడా ఈ ఉగాది పర్వదినం నుండి కూడా సప్తమ గురువు సంచారం వల్ల అదృష్టం బాగా కలిసి వస్తుంది. వ్యాపారంలో అభివృద్ధి అద్భుతంగా ఉంటుంది. కాబట్టి వృశ్చిక రాశి వారికి ఈ ఉగాది పర్వదినం తర్వాత నుండి వివాహ సమస్యలు, దాంపత్య సమస్యలు, అలాగే పార్ట్నర్షిప్ వ్యాపార సమస్యలు అన్నీ తొలగిపోయి ఈ ఉగాది పర్వదినం నుండి కూడా వృశ్చిక రాశి వారికి అఖండ రాజయోగం కలుగుతుంది. ఇక తరువాతి రాశి కన్యా రాశి. ఈ కన్యా రాశి వారికి ఈ ఉగాది పర్వదినం నుండి కూడా బృహస్పతి భాగ్యస్థానంలో సంచారం చేస్తారు. అంటే గురువు కన్యా రాశి వారికి 9వ స్థానంలో సంచారం చేస్తారు. ఈ కారణంగా కన్యా రాశి వారికి పూర్వజన్మల పుణ్యం అనేది వీరికి చేకూరుతుంది. ఈ ఉగాది పర్వదినం నుండి కూడా కన్యా రాశి వారికి పట్టిందల్లా బంగారంలా ఉంటుంది. ఆర్థిక పరంగా కన్యా రాశి వారికి తిరుగు ఉండదని చెప్పొచ్చు. అంటే వీరికి విపరీతంగా ధనలాభం కలుగుతుంది. అలాగే ఆరోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే వీరికి శత్రువులు కూడా మిత్రులు కూడా మారుతారు. ముఖ్యంగా కన్యా రాశి వారికి దిష్టి తొలగిపోతుంది. ఈ ఉగాది పర్వదినం నుండి కూడా కన్యా రాశి వారికి అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తవుతాయి. ఎందుకంటే కన్యా రాశి వారికి భాగ్యస్థానంలో గురువు యొక్క సంచారం అనేది వీరికి పూర్వజన్మ పుణ్య ఫలితాన్ని కలిగింపజేస్తుంది. ఇక ఈ ఉగాది పర్వదినం నుండి కూడా కన్యా రాశి వారికి అఖండ రాజయోగాన్ని ప్రసాదిస్తుంది. ఉగాది పర్వదినం నుండి కూడా అఖండ రాజయోగం పట్టబోతున్న ఐదవ రాశి కర్కటక రాశి. కర్కటక రాశి వారికి బృహస్పతి ఈ ఉగాది పండుగ నుండి కూడా మే మాసం నుంచి లాభస్థానంలో సంచారం చేస్తున్నారు. అంటే 11వ స్థానంలో సంచారం చేస్తారు. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం 11వ స్థానం అంటే తిరుగులేనటువంటి స్థానం అని పండితులు తెలియజేస్తున్నారు. కాబట్టి ఈ ఉగాది పర్వదినం నుండి కూడా కర్కటక రాశి వారికి వృత్తిపరంగా, ఉద్యోగం పరంగా, వ్యాపారం పరంగా, అన్ని రంగాలలో ఆర్థిక పరంగా తిరుగుండదని చెప్పొచ్చు. ఒక్కసారిగా జీవితంలో కర్కటక రాశి వారు ఉన్నత స్థాయికి ఎదుగుతారు. డబ్బు పరంగా వీరికి విపరీతంగా కలిసి వస్తుంది. మీరు ఏ రంగంలో ఉన్నా సరే నంబర్ 1గా మీరు చక్రం తిప్పుతారు. ఈ 2024 సంవత్సరం ఉగాది పర్వదినం నుండి కూడా కర్కటక రాశి వారికి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఆరోగ్య సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. అలాగే ఖర్చులు తీరిపోతాయి. శత్రుబాధలు తొలగిపోతాయి. శత్రులు మిత్రులుగా మారుతారు. అలాగే కోర్టు సమస్యలు ఏవైనా ఉంటే ఆ సమస్యలు తీరిపోతాయి. ఒక మాటలో చెప్పాలంటే కర్కటక రాశి వారికి ఈ 2024 సంవత్సరం ఉగాది పర్వదినం నుండి కూడా అనుకున్న పనులు అనుకున్న సమయానికి తీరిపోతాయి. కాబట్టి తిరుగులేని విధంగా కర్కటక రాశి వారు ఈ ఉగాది పర్వదినం నుండి గురుబలం వల్ల అఖండ రాజయోగాన్ని పొందుకుంటారని చెప్పొచ్చు. కాబట్టి ఈ 2024 సంవత్సరం ఏప్రిల్ 9వ తేదీన ఉగాది పర్వదినం నుండి కూడా మే నెలలో గురువు యొక్క రాశి సంచారం కారణంగా ఈ అద్భుతంగా అఖండ రాజయోగం పట్టబోతున్న 5 రాశులు మేషరాశి, మకర రాశి, వృశ్చిక రాశి, కన్యారాశి, కర్కటక రాశి. ఇక ఈ 5 రాశుల వారు తప్పకుండా శివభగవాన్ని స్మరించుకోండి. అలాగే గురువులను, పెద్దలను గౌరవించండి. జీవితంలో మీరు మరింత ఉన్నత శిఖరాలను అందిపుచ్చుకుంటారని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.